Bharathi cements, ACC cement అలాగే రామ్కో సిమెంట్ యాజమాన్యానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. ఆ మూడు సిమెంట్ ఫ్యాక్టరీల యాజమాన్యాలకి గతంలో ప్రభుత్వం కేటాయించినటువంటి సున్నపు గనుల లీజుని ఇప్పుడు కూటమి ప్రభుత్వం రద్దు చేయబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డిబిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ys bharathi reddy గారికి కూటమి ప్రభుత్వం భారీ జలక్కివ్వబోతున్నట్లుగా, అందులో భాగంగానే Bharathi cement, ఏసీసీ సిమెంట్ అలాగే రామ్కో సిమెంట్ యాజమాన్యాలకి గత ప్రభుత్వం కేటాయించినటువంటి సున్నపు గనుల లీజ్ ఏదైతే ఉందో దాన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేయబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
వెంటిలేటర్ మీద ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటారు. ఇప్పుడు కరెంటు పోయిందా?
ఓకే.
The ventilator cut అవుతుందా? ఇప్పుడు భారతీ సిమెంట్స్ ఇవాళ మరి అదే జగన్మోహన్ రెడ్డికి ఇవాళ సంపద దగ్గర దగ్గర అదే 30-40 వేల కోట్ల అసెట్. ఏది ఆయన ఆస్తులన్నింటిలో కూడా రాజశేఖర రెడ్డి హయాంలో 2000 ఎకరాలు లీజులకి ఇచ్చుకున్నారు. అదే ఏది క్విడ్ ప్రోకో కేసు. ఇప్పుడు ఆ దీంట్లో జగన్మోహన్ రెడ్డి మీద కేసు అదే, ఆయన మీద సిబిఐ పెట్టినటువంటి 11 కేసులు, ఈడీ 9 కేసులు ఉన్నాయి చూసావా, దాంట్లో ఇది ఛార్జ్ షీట్ 7 అనమాట. ఏది ఈ భారతీ సిమెంట్స్ అనేది. దీనిలో నీకు దగ్గర దగ్గర ఒక 8 మంది నిందితులు ఉన్నారు అప్పట్లో.
సార్.
ఏది నేను చెప్తాను 15 ఏళ్ల చరిత్ర. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా మరి అక్కడ కమలాపురం మండలంలో, ఆ ఎర్రగుంట్ల మండలంలో దగ్గర దగ్గర 2000 ఎకరాలు లీజులకి ఇచ్చేశారు. నువ్వు Bharathi cement అంటున్నావు, మళ్ళీ జగన్కు కోపం వస్తుంది, అది Bharathi cement అసలు లేదంటావు.
ఓకే.
ఇప్పుడు వికాట్ సిమెంట్ అంట దాని పేరు.
మరి ఏ సిమెంట్స్ ఉంది సార్?
ఇప్పుడు బాలాజీ గోవిందప్పనో ఎవరిని అరెస్ట్ చేశారు కదా, ఆయన్ని భారతీ సిమెంట్స్ ఫైనాన్స్ డైరెక్టర్ అని రాస్తుంటే రైట్ అది మేము అది అమ్మేశాం, అది వికాట్ సిమెంట్స్, అది ఇంటర్నేషనల్ కంపెనీ, ఆయన ఇంటర్నేషనల్ ఫైనాన్స్ డైరెక్టరు, అసలు మీరు పారిశ్రామికవేత్తలు తరిమేస్తున్నారు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మీడియా. సరే, ఇప్పుడు అది కామరూపమా ఇది అంటారు చూసావా, రకరకాలుగా భగవంతుడి రూపం మార్చుకున్నట్టుగా చెప్తారు. 4 రూపాలు మార్చుకుంది ఇది కూడా.
ఓకే.
ఏది ఇప్పుడు Vicat cement, Bharathi cement, Raghuram cement, Jaya minerals. ఎక్కడి నుంచి బిగిన్ చేయమంటావు? వికాట్ నుంచి బిగిన్ చేయమంటావా, జయా మినరల్స్ దగ్గర నుంచి బిగిన్ చేయమంటావా?
15 ఏళ్ళు 16 ఏళ్ళ చరిత్ర అంటోంది అందుకే అనమాట. ఈ case, ఈ సిబిఐ ఛార్జ్ షీట్, ఏడో ఛార్జ్ షీట్ లో నిందితుల పేర్లు ఏంటంటే A1 Jaganmohan Reddy, A2 Vijayasai Reddy, వీళ్ళిద్దరు నీకు తెలుసు.
Okay okay.
Next Raghuram cements A3, Jaganmohan Reddy J అతను A4, Raj Gopal A5, మరి ప్రభుదాస్ A6, Krupanandam A7, Shankar Narayana అనేవాడు A8గా ఒక 8 మంది నిందితులు ఈ కేసులో. అదే నీకెంత నాకెంత, క్విడ్ ప్రోకో. యాక్చువల్గా ఈ లీజులకి దరఖాస్తు చేసుకుంది ఎవరు? జయా మినరల్స్. ఎప్పుడు? ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నప్పుడు వాళ్ళు పెట్టారు. ఆయన అది పక్కన పడేశాడు. మరి ఆయన ఇంకా ఎలక్షన్ వచ్చింది, ఆ పనుల్లో పడిపోయి అది కాస్త ఆయన ఓడిపోయాడు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ జయా మినరల్స్ దగ్గర నుంచి అది ఎవరి దగ్గరికి వెళ్ళింది? రఘురామ్ సిమెంట్స్ దగ్గరికి వెళ్ళింది. రఘురామ్ సిమెంట్స్ అంటే అప్పుడు ఆ సిఆర్ వాళ్ళు ఉండేవాళ్ళు అందులో. రఘురామ్ సిమెంట్స్ వాళ్ళు అప్లై చేసుకున్నారు, ఆ దరఖాస్తు వాళ్ళు కొనుక్కున్నట్టున్నారు, వాళ్ళు నడిపారు కొన్నాళ్ళు ఫైల్. నడిపితే ఇదేదో బాగుందే, ఇది మనాడికి పనికొచ్చుది అనుకున్నాడు రాజశేఖర రెడ్డి. ఏంటి, ఆ రఘురామ్ సిమెంట్స్ మనం ఎత్తుదాం, ఆ దరఖాస్తు ఏదో మీరు కొనేసేయండి, అప్పుడు లీజులు ఇవ్వండి అని చెప్పి ఆయన తిప్పాడు చక్రం. అది రఘురామ్ సిమెంట్స్ ఏమైపోయింది? భారతీ సిమెంట్స్ అయిపోయింది. భారతీ మేడం మరి దానికి వచ్చేసారు. ఇప్పుడు ఆ రోజు మొన్న ప్రెస్ మీట్ లో విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి వాళ్ళు కూడా చెప్పారుగా, ఇదే అదంతా జగన్మోహన్ రెడ్డి కష్టం అన్నాడు. షర్మిల ఆస్తులు ఏదో షేర్ అడిగితే ఇది నీ తండ్రి సంపాదించిన ఆస్తులు కాదు, జగన్ కష్టం, ఇదే కష్టం. ఏది జయా మినరల్స్ రఘురామ్ సిమెంట్స్ అవ్వటం, అది భారతి సిమెంట్స్ అవ్వటం మామూలు కష్టపడ్డా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పలే నిన్న కోర్టులో, అరే రే వందల ఏళ్లుగా కష్టపడ్డాము అని చెప్పి. అది కష్టం అన్నమాట. ఇప్పుడు ఆ భారతీ సిమెంట్స్ లో ఇప్పుడు నీకేంటి యాక్చువల్గా ఆ కేసులోనే నీకు దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ 8 మంది పైన నీకు ఏమేమి సెక్షన్లు పెట్టారు అప్పుడు? 120B అంటే నమ్మక ద్రోహం, 420 అంటే cheating, IPC section 13 of 2 read with 13 of 1D prevention of corruption act, ఇవన్నీ ఉన్నాయి ఇందులో. అంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి తన సిమెంట్ ఫ్యాక్టరీకి లీజులు కేటాయించుకున్నాడు. 2000 ఎకరాలు సున్నప్రాయ Lease.
Okay.
నా పెండ్లిమర్రి మండలంలో ఒక 209 ఎకరాలు, ఆ కమలాపురం మండలంలో ఒక 500 ఎకరాలు. ఇది ఏం చేశాడు కరెక్ట్గా మొన్న ఎన్నికలకు ముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్స్టెండ్ చేసుకున్నాడు.
ఇప్పుడు మీరు చెప్పిన 2 సిమెంట్ ఫ్యాక్టరీలు ఏంటవి? రామ్కోను, అదేంది ఏసీసీ. ఏసీసీ వాళ్ళు ఏం చేశారు? హైకోర్టుకి వెళ్ళారు.
అవును.
హైకోర్టు ఏదో స్టే ఇచ్చింది. దాన్ని అడ్డం చూపించి వాళ్ళకి ఇచ్చారు కాబట్టి మాకు కూడా ఇవ్వండి అని చెప్పి మసిపూసి మారేడుకాయ చేసి మొత్తం ఈ 700 ఎకరాల లీజులు అతను కరెక్ట్గా ఎలక్షన్ రాబోయే 2 నెలల ముందు ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? తన ఎక్స్టెన్షన్ కంటిన్యూ చేశాడు, పునరుద్ధరించుకున్నాడు లీజులు. కేంద్ర ప్రభుత్వం 2015లో ఏమని చెప్పింది? ఒక పెద్ద చట్టం చేసింది. 2015లో కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏం చేసింది? లీజులు నామినేషన్గా ఇవ్వకూడదు, దరఖాస్తు పెట్టుకున్నంత మాత్రాన్ని నువ్వు లీజు ఇవ్వటానికి వీల్లేదు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ కూడా కుదరదు. ఏం చేయాలా? వేలం వేయాలి, వేలంలో పాడుకోవాలి, అందరూ పాల్గొంటారు. అట్లా వేలం ఎందుకు వేయలేదు? ఇప్పుడు ఈ 700 ఎకరాలు ఈ పెండ్లిమర్రి కావచ్చు, లేకపోతే కమలాపురం కావచ్చు, ఆ లీజులు వేలం వేయాలి. వేలం వేయకుండా ఏం చేశాడు తను? ఈ రకంగా ఈ లొసుగులను అడ్డం పెట్టుకుని కంటిన్యూ చేసుకుంటూ వచ్చాడు. దానిపైన కేంద్రం ఫైర్ అయింది. ఏంటి, ఇలా వేలంలో కనుక లీజులు ఇవ్వకపోతే 2 years time ఇచ్చింది.
ఓకే.
2 ఏళ్లలో ఆ గనులు వేలం పెట్టండి, వేలంలో కొనుక్కోమన్నాడు. అట్లా ఎన్ని 2 ఏళ్ళు గడిచిపోయాయి చెప్పు ఇప్పుడు 10 ఏళ్ళు.
సార్.
2015లో వచ్చిన చట్టం ఇప్పటికి 5 సార్లు 5 2 ఏళ్ళు ఇట్లా నడుపుకుంటూ నడుపుకుంటూ వచ్చేసిన పరిస్థితుల్లో ఇప్పటికి ప్రభుత్వం మేల్కొందనమాట.
ఓకే.
ఏంటి, ఇవాళ ఈ లీజుల రద్దు అనేది ఇది హర్షణీయం, ఇది ప్రతి ఒక్కళ్ళు దీన్ని స్వాగతించాలా. ఇవాళ మైనింగ్ మాఫియా ఇది ఒక థ్రెట్ టు డెమోక్రసీగా మారింది.
ఓకే.
ఇప్పుడు ఇది ఇప్పటిది కాదు నేను చెప్తోంది, 15 ఏళ్ల క్రితమే మొత్తం అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా రాజా ఆఫ్ కరప్షన్ అని బుక్ ఒకటేశారు. Mining mafia a threat to democracy అని ఇంకో బుక్ ఒకటేశారు. ఇది తీసుకెళ్లి రాష్ట్రపతికి ఇచ్చారు. అప్పుడు ప్రణబ్ ముఖర్జీయో ఎవరో ఉన్నారు. ఇది తీసుకెళ్లి అప్పుడు ప్రధానికి ఇచ్చారు. ఏది, మన్మోహన్ సింగ్కి, లేకపోతే సుప్రీంకోర్టు సీజేకి కూడా పంపించారు, సిబిసికి పంపించారు, మొత్తం సాక్ష్యాలతో సహా. అప్పట్లో సిపిఐ డి రాజా, సిపిఎం ఏచూరి సీతారాం, రాఘవులు, లేకపోతే నారాయణ, చంద్రబాబు తెలుగుదేశం, మరి ఇతను కూడా ఎవరు బీఆర్ఎస్, ఈయనెవరు టిఆర్ఎస్. అప్పట్లో కేసీఆర్ కూడా సంతకం పెట్టాడు దీని మీద.
Okay.
Mining mafia a threat to democracy అని ఆధారాలతో సహా ఇస్తే ఏమయ్యాయి చర్యలు? ఆ రోజే ప్రణబ్ ముఖర్జీ, ఆ రోజే సుప్రీంకోర్టు రాష్ట్రపతి కన్నెర్ర చేసుంటే ఇవాళ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో ఇంతగా ప్రజాస్వామ్యం చావు దెబ్బ తినేదా?
అక్కడేమో ఇనప ఖనిజం గాలి జనార్దన్ రెడ్డి, అదో మైనింగ్ మాఫియా, దానికి రాజశేఖర్ రెడ్డి పర్మిషన్స్. ఎక్కడ Anantapuram హీరేహల్ మండలంలో నీకు ఏంటది ఓబులాపురం కేసు నీకు తెలుసు, ఓఎంసి అన్నమాట.
Okay.
ఆ సుంకులమ్మ గుడి కూడా తవ్వేశారు. ఇప్పుడు ఆ సుంకులమ్మ శాపమే ఇవాళ గాలి జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్ళినట్టున్నాడు. ఈ డబ్బుతో అతను ఒక పార్టీ పెట్టాడు అక్కడ, ఎక్కడ కర్ణాటకలో.
Okay.
ఏంటి ఆ పార్టీ పేరు? బిఎస్ఆర్ కాంగ్రెస్. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్, అది బిఎస్ఆర్ కాంగ్రెస్. బడికర శ్రామిక రైతు కాంగ్రెస్, ఇది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్, ఇది ఇనప ఖనిజం కాంగ్రెస్, ఇది సున్నపురాయి కాంగ్రెస్ అని పెట్టుకోవాలి పేర్లు. వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాదు ఇది, ఇదేంటిది లైమ్ స్టోన్ కాంగ్రెస్, లేకపోతే ముగ్గురాయి కాంగ్రెస్ అని పెట్టుకోవాలి.
Okay.
ఏ రకంగా ప్రజా సంపద భూగర్భాన్ని తొలిచేశారయ్యా, భూమిని ఛిద్రం చేశారు. అదేమంటే గాలి జనార్దన్ రెడ్డి నేను 45 కోట్లు పెట్టి తిరుపతి వెంకటేశ్వర స్వామి వజ్ర కిరీటం చేయించా అంటాడు. ఇప్పుడు కిరీటం పెట్టలేదులే పాపం, అక్కడ టీటీడీ వాళ్ళు పక్కన పడేసినట్టున్నారు, ఖజానాలో పెట్టినట్టున్నారు, స్వామివారి నెత్తి మీద మాత్రం పెట్టాల. ఈ పాపపు సొమ్ముతో కిరీటం చేపించాడంటే, అంటే ఒకటి గాలి జనార్దన్ రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి అవినీతి కవలలు.
Okay.
ఏంటి ఈ మైనింగ్ మాఫియా అవినీతి కవలలు అనమాట. తుడిచిపెట్టారు. ఏది మొత్తం అటు కర్ణాటక ఇటు ఆంధ్రప్రదేశ్ మొత్తం భూగర్భాన్ని తొలిచేశారనమాట. వీళ్ళ భరతం పట్టాలి. ఏదో ఏదో లీజులు రద్దు చేశారంటే సరిపోదు.
Okay.
వాళ్ళ మైనింగ్ మాఫియా డెమోక్రసీకి ఎలాంటి చావు దెబ్బ అని మీరే పుస్తకాలు వేశారు కదా, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, నిజంగా ఇవాళ మైనింగ్ మాఫియా భరతం పట్టండి. ఏంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్కడెక్కడ అదేదో వైట్ క్వాడ్జ్ జైలుకి వెళ్ళినట్టున్నాడు. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయనే ఈ గనుల శాఖ మంత్రి, అతను పెంచి పోషించాడు ఈ మైనింగ్ మాఫియా, ఆయనే అసలు మొత్తం మైనింగ్ అంతా ఎత్తాడు.
అవును. ఓకే.
వీళ్ళందరిపైన అసలు అక్కడ ఉత్తరాంధ్రలో మనం చూసాం లాటరైట్, బాక్సైట్, రంగురాళ్ళు, ఎవరు ఆ ఏజెన్సీ ప్రాంతంలో అనంతబాబు. ఏ జిల్లాలో ఏ మైన్ ఉందో జగన్కి తెలిసినట్టు ఎవరికి తెలియదమ్మా.
ఓకే.
ఎక్కడ ఏది తవ్వాలి, ఎవరితో తవ్వించాలి, ఏది ఎవరితో అమ్మించాలి, ఏ దేశానికి ఏది పంపాలి ఎక్స్పోర్టు. వీళ్ళు ఇక్కడ కొల్లగొట్టిన సంపదతో ఆఫ్రికాలో ఫ్యాక్టరీలు పెట్టే స్థాయికి వచ్చారంటే అక్కడే అర్థమైపోవాలా. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మైనింగ్ మాఫియా పీచమణచాలి, ఉక్కుపాదం మోపాలి.
ఓకే.
అప్పుడు మాత్రమే ఇవాళ ప్రజా తీర్పుకి న్యాయం చేసినట్లు. ఎందుకు గెలిపించారు ఈ మూడు పార్టీలని ప్రజలు?
అందుకు కదా ఏది మాఫియాని విముక్తం చేస్తామన్నారు, మరి చెయ్యండి చూద్దాం.
Okay okay sir, thank you so much.
నమస్తే.